నా చెమట సుక్కో నా చెమట సుక్క, అంటరానిదంటే అగ్గైమండే నా చెమట సుక్క. సేలల్లో సెలకల్లో దుక్కుల్లో దుమ్ముల్లో నాగటి సాలల్లా నాటిన విత్తుల్లో మొలిసిన మొక్కల్లో విరిచిన కంకుల్లో పంటల పండుగై నా చెమట చుక్క. పల్లె గరిసెల్ని నింపింది నా చెమట చుక్క. డప్పుల దరువుల్లో జానపదుల గుండె సప్పుల్లో మేళాల్లో తాళాల్లో నాట్యాల్లో నటనల్లో ఇలా నవ్వుల పువ్వుల మువ్వాల చవ్వడిలో ఆటై పాటై నా చెమట చుక్క, వెలుగుల బాటై నా చెమట చుక్క. నేతల్లో కల్లు గీతల్లో గొర్రెల కాపరుల సాకిరేవుల్లో కొలిమిల్లో సారెల్లో క్షవరాల్లో సన్నాయిల్లో జాలరి వలలల్లో వడ్రంగి ఉలులల్లో మాదిగాలందల్లో మాలల చిందుల్లో ఆశల కిరణాల్లో నా చెమట చుక్క, హరివిల్లులా పూసే నా చెమట చుక్క.